శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ప్రేక్షక మహాశయులందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ రెండు వేల ఇరవై ఐదు జనవరి నుండి డిసెంబరు ముప్పై ఒకటవ తారీఖు వరకు కూడా, అంటే ఈ సంవత్సరం అంతా కూడా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంతా కూడా ద్వాదశ రాసుల వాళ్లకు, పన్నెండు రాసుల వాళ్లకు ఎలా ఉండబోతుంది ఏమిటి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు నేను తెలియజేస్తున్నాను. అయితే ఉగాది పండుగ నుండి కదా మనము తెలుసుకోవాల్సింది, ముందే ఎందుకు చెబుతున్నారు అనేటువంటి ఆలోచన అందరికీ రావచ్చు, సహజమే. అయితే మనకు క్యాలెండర్ వాడుతున్నాము కదా, అది కూడా మనకు ప్రామాణికముగా ఒకటి తీసుకుంటున్నాము కదా. జనవరి అనేటప్పటికీ కొత్త సంవత్సరము, సంక్రాంతి పండుగ, పండుగ తర్వాత ఎలా ఉంటుంది ఏమిటి, ఇవన్నీ కూడా ఉండబోతున్నాయి. అందువలన ఈ కొత్త సంవత్సరం అంతా కూడా ఎలా ఉండబోతుంది ఏమిటి, పన్నెండు రాసుల వాళ్లకు కూడా ఒకరొకరికి ఎలా ఉండబోతుంది ఏమిటి అనేటువంటిది పరిపూర్ణముగా తెలియజేస్తూ ఉన్నాను. మామూలుగా ఇంకా విశేషమైనటువంటి ఫలితాలు సాధించుకోవాలి, మనకు మేలు జరగాలి అనేటువంటిది ప్రతి వాళ్లకు కూడా ఉంటుంది, సహజమే కదా. అంటే వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జాతకాలనైతే పరిశీలన చేసుకోవాలి. రాసుల ప్రకారముగా నేను చెప్తాను. చెప్పినప్పుడు ఎవరు ఏ లగ్నములో పుట్టారు ఏమిటి, ఆ లగ్నాన్ని బట్టి మిగతా వాళ్ళ యొక్క జీవితం, వాళ్ళ వాళ్ళ యొక్క జీవితం ఎలా ఉండబోతుంది అనేటువంటి అంశము చూసుకోవాలి. అది నేను ప్రతిసారి తెలియజేస్తున్నాను. ఎందుకు ఆ మాట చెప్తున్నాను అంటే ఏ లగ్నములో పుట్టారో చూసుకుంటే కదా తెలిసేది. కాబట్టి రాసులు అందరివి ఒకటే రకంగా ఉండొచ్చు, కానీ కొంతమందికి బాగుంటుంది, కొంతమందికి బాగుండదు. మరి ఈ రాశి వాళ్ళందరికీ బాగుండాలి కదా గురువుగారు, మరి వాళ్ళకి అలా ఉంది మాకు ఇలా ఉంది అనేటువంటి మాట వస్తుంది. అందుకనే వాళ్ళ లగ్నము వేరు, మీ లగ్నము వేరు ఉంటుంది. అందుకోసమని లగ్నము ఏమిటి, ఏం సంగతి అనేటువంటి ఆలోచన కూడా మీరు చూసుకోవాలి. ఏది ఏమైనా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము ఇంకా మీకు మెరుగైనటువంటి ఫలితాలు, బాగా మేలు జరగాలి అంటే ఉగాది పండుగ నాడు పరిహారాలు అవి ఏమిటి ఏమి సంగతి అనేది తెలియజేస్తాం. ఇంకా కొన్ని కీలకమైన విషయాలు అప్పుడు చెబుతాం. అయితే ఇప్పుడు ముఖ్యంగా అసలు ఎలా ఉండబోతుంది, ఎవరికి ఎలా ఉంటుంది అని తెలిస్తే దాన్ని తగు జాగ్రత్తలు తీసుకుంటారు అందరూ కూడా అనేటువంటి ప్రామాణికతతో చెప్పేటువంటి విధానము కాబట్టి, అంతేకాకుండా అందరికీ కలిసి ఒకటే పరిహారం ఉంటుంది ఎప్పుడూ కూడా. పరిహారం ఏమిటి అంటే, మీరు ఏ రాశి వాళ్ళైనా సరే పన్నెండు రాసుల వాళ్ళు కూడా ఎవరైతే ఈ సంవత్సరము గోవును ఎక్కువగా సేవిస్తారో, గోవుకు గ్రాసమది ఇస్తారో, అలాగే గోవుకు కాస్త ఈ ఆకుకూరలు లాంటివి పెట్టడము అవి చేస్తారో వాళ్లకు మేలు కలుగుతుంది. అంతేకాకుండా గణపతికి విశేషముగా, గణపతి ఎక్కడ దేవాలయములో ఉండినా గణపతికి విశేషముగా పసపు నీళ్లతో ఎవరైతే ఎక్కువగా అభిషేకము చేస్తారో వాళ్లకు చాలా మేలు జరుగుతుంది. అంతేకాకుండా ఆంజనేయ స్వామికి ఎవరైతే ఆంజనేయ స్వామికి ఆకు పూజలు ఎక్కువగా విపరీతముగా చేయిస్తారో వాళ్లకు అత్యంత మేలు జరిగేదానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి ఈ సంవత్సరము అని నేను తెలియజేస్తున్నాను. అన్ని రాసుల వాళ్ళు అందరూ కూడా చేసుకోవాల్సినటువంటి పరిహారం ఇది, ఒకరు మాత్రమే అని కాదు. వ్యక్తిగతంగా పరిహారాలు చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళవి నేను తర్వాత తెలియజేస్తాను. ఉగాది పండుగ నాడు అందరికీ తెలియజేయడం జరుగుతుంది. అంతవరకు ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి నుండి డిసెంబర్ వరకు ఎలా ఉండబోతుంది అనే దాని గురించి ఇప్పుడు మనము తెలియజేస్తాను, మీరు వినండి. కుంభరాశి వాళ్లకు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి నుండి డిసెంబర్ వరకు ఎలా ఉంటుంది అంటే చాలా బాగుంటుంది అనే తెలియజేస్తూ ఉన్నాను. జాగ్రత్తగా ఉంటారు, ఆచితూచి అడుగులు వేస్తారు, ఆలోచనతో నడుచుకుంటారు. మీరు ఒకటికి రెండు సార్లు మీకు కావాల్సినటువంటి వాళ్లతో ఆలోచనలు సమాలోచనలు చేస్తారు. బంధువులతో జాగ్రత్తగా ఉంటారు. అనవసరమైనటువంటి ఇబ్బందుల జోలికి వెళ్ళరు. అధికమైనటువంటి ఖర్చులు కొంచెము కలిగేటువంటి పరిస్థితి గ్రహించి అదుపులో పెట్టుకోవడానికి చూస్తారు. మనశ్శాంతి లేకుండుట అనేటువంటిది కొన్ని కొన్ని సందర్భాల్లో కలగవచ్చును. కీర్తి ప్రతిష్టలు అనేటువంటివి ఉంటాయి. అయినా దైవానుకూలముతో మొండిగా ముందుకు వెళ్ళి మీరు విజయము సాధించేటువంటి విధానముగా ఉండబోతున్నది ఈ సంవత్సరము. ఉద్యోగస్తులకు చాలా అనుకూలముగా ఉన్నది. ప్రమోషన్లు వస్తాయి, జీతాలు పెరుగుతాయి, కంపెనీలు మారుతూ ఉంటారు. వ్యాపారస్తులు జాగ్రత్తగా అడుగులు వేయాల్సినటువంటి పని ఉంటుంది, చూసుకోండి. పోలీసులకు, డాక్టర్లకు అత్యద్భుతముగా ఉండబోతున్నది. అధిక శ్రమ అనేటువంటిది ఉంటుంది. శ్రమకు తగినటువంటి పరిహారము కూడా ఉంటుంది గాక. విదేశాలకు వెళ్ళేటువంటి వాళ్ళు వెళ్ళవచ్చును. అక్కడే ఉండి వ్యాపారాలు చేసుకోవాలనుకునేటువంటి వాళ్ళు చేసుకోవచ్చు. స్థిరపడేటువంటి వాళ్ళు స్థిరపడే యోగము కూడా ఉన్నది. కుటుంబంలో చిన్న చిన్న చికాకులు అనేటువంటివి ఉంటాయి. ఇక కుటుంబంలో శుభకార్యాలు చేస్తారు. సంతాన యోగము, గృహయోగము, కొత్త వాహన యోగము ఇవన్నీ కూడా ఉండబోతున్నాయి.
ఏదైనా కుంభరాశి వాళ్లకు చాలా సంతోషదాయకముగానే ఉంటున్నది ఈ సంవత్సరం అంతా. మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకోండి, మేలు జరుగుతుంది గాక. జయోస్తు. అది అనుకూలిస్తుంది గాక. అనుకూలవంతమైనటువంటి వారితో సంప్రదింపులు చేయండి. అనానుకూలమైనటువంటి వాళ్లతో, మీకు నచ్చని వాళ్లతో మీరు ఎప్పుడూ సంప్రదింపులు చేయకండి, జాగ్రత్త వహించండి. స్థిరాస్తుల విషయంలో విజయము సాధించి తీరుతారు. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉండేటువంటి స్థిరాస్తుల విషయము ఇప్పుడంతా కూడా కొలిక్కి వస్తాయి. కోర్టు పరమైనటువంటి వ్యవహారాలలో ఏమైనా ఉంటే కూడా మీరు విజయము సాధించి తీరుతారు. కోర్టుల్లో కొన్ని కేసులు, ఏవో కొన్ని ఇబ్బందులు ఉంటాయి సహజం. వాటన్నిటిలో కూడా మీకు విజయము సాధించి తీరుతారు గాక. అలా కాలహరణముగా కొన్ని కొన్ని క్షేత్రాలకు వెళ్ళటము కానీ, దైవ దర్శనాలకు వెళ్ళటము కానీ చేస్తారు. అలాగే ఉద్యోగస్తులకు అనుకూలముగా ఉన్నది, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. పై అధికారులతో మెప్పులు పొందుతారు, కొంతవరకు మేలుగానే ఉన్నది. పుణ్యక్షేత్రాలకు వెళతారు, స్థిరత్వము చేసుకుంటారు గాక. ఇంతవరకు స్థిరత్వం స్థిరత్వము లేని వాళ్లకు ఒక స్థిరత్వం అనేటువంటిది ఏర్పరచుకుంటారు ఈ సంవత్సరము. విద్యార్థులకు చాలా మంచి యోగదాయకముగా ఉన్నది. విదేశాలకు వెళ్ళేటువంటి వాళ్ళు వెళతారు. తర్వాత వివాహము కావాల్సినటువంటి వాళ్లకు, సంతానము కావాల్సినటువంటి వాళ్లకు సంతాన యోగము, ఉద్యోగాలు కావాల్సినటువంటి వాళ్లకు ఉద్యోగాలు లభిస్తాయి. మీనరాశి వాళ్లకు చాలా అనుకూలవంతముగా ఉన్నది ఈ సంవత్సరం అంతా కూడా. గృహయోగము కావాల్సినటువంటి వాళ్లకు గృహయోగము ఉన్నది. ఆరోగ్యము బాగుంటుంది. అన్ని రకాలుగా విజయము సాధించేటువంటి విధానములో ముందుకు వెళతారుగాక. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు, సినిమా రంగములో ఉండేటువంటి వాళ్లకు, కళారంగములో ఉండేటువంటి వాళ్ళు, టీవీ సీరియల్స్లో నటించేటువంటి వాళ్లకు, రైతులకు అందరికీ కూడా శ్రేయోదాయకముగా ఉండబోతున్నది ఈ సంవత్సరము రెండు వేల ఇరవై ఐదు అంతా కూడా అని తెలియజేస్తూ జయోస్తు. ఇంకా ఏమైనా మంచి ఫలితాలు కావాలి అంటే వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకొని పరిహారాలు చేసుకోండి, మేలు జరుగుతుంది. జయోస్తు.